హాయ్ ఫ్రెండ్స్, ఆటో ఉన్నవాళ్ళు ఆటో ఉన్న ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే మన కావలి ఎస్బీఐ బ్యాంక్ దగ్గర ద్వారకా లాడ్జీలో పక్కన మనకి టాపు సీట్లు తక్కువ రేటుకి అంటే పదకొండు పదకొండు వేలకి చేస్తున్నారు. ఈ వీడియో బాగా చూడండి ఫ్రెండ్స్. ఇది పాత సీటు ఆటోది. ఈ టాపు సీట్లు మొత్తం కూడా నీట్గా, నిదానంగా, పర్ఫెక్ట్గా, చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. ఇది ఆటోకి ముందు డ్రైవర్ కూర్చున్న ముందు పైన జిప్పుది ఉంటుంది కదా, అంటే మనం ఏమన్నా కాగితాలు అవి పెట్టుకోవటానికి, అది ఫిట్ చేశాడు. చూడండి ఎలా ఉందో, స్టార్టింగ్ అన్నమాట అది. అయితే ప్రతిదానికి పెయింట్ వేసుకొని మనం వెళ్తే వాళ్ళు గమ్ముతో దాన్ని డెకరేషన్ చేయిస్తారనమాట. ఇది ఫ్రంట్ సీటు, అంటే ఇందాక చూపించాను కదా పాత సీటు ఉంది, ఇది ఫ్రంట్ సీటు. దీంట్లో ఏదన్నా వస్తువులు, కటింగ్లు, స్క్రూ డ్రైవర్లు అలాంటివి ఇంకేమన్నా పెట్టుకోవచ్చు. సీట్ ఇది ముందు సీటు. చూడండి ఎంత నీట్గా బాగా చక్కగా కుట్టారు. అయితే ఇక్కడికి మీరు వచ్చే అంటే దగ్గరగా ఉంటే రండి, దూరంగా ఉంటే పర్లేదు, మీకు అందుబాటులో ఉన్న దగ్గర చేయించుకోండి. కాకపోతే మా కావలి ఏరియా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంటే ఒక థర్టీ కిలోమీటర్స్ సరౌండింగ్లో ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. నేను చెప్పాను కదా, మనం పెయింట్ అంతా కొట్టుకొని వెళ్తే వాళ్ళు అక్కడ మళ్ళీ గమ్ము పూసి చుడతారన్నమాట. ఏంది ఆ టాపు క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ చుడతారు. చూడండి ఎలా చుడుతున్నాడో, చక్కగా నీట్గా చుడుతున్నారు. ఈ వీడియో నిదానంగా తీస్తూ ఉన్నాను. అయితే మాకు నైట్ అయింది, ఎనిమిది అలా అయింది. ఈ మధ్య తుఫాన్ అని చెప్తున్నారు కదా, అందువల్ల త్వరగా త్వరగా చేపించుకున్నాము. అయినా కూడా మా పని అవ్వలేదు. ఈ పని అయ్యేలేకే ఫుల్ వాన, మంచి వాన పడింది. వానకి టాప్ అతుక్కోదు, టైట్ రాదు అని చెప్పాడు. అందువల్ల మేము సరే ఎట్లాగా చెయ్యి, తర్వాత అయినా వస్తాము, మళ్ళీ అయినా వస్తాము అని చెప్పాము. నా వాయిస్ ఎందుకంటే డల్గా ఉంది, నాకు అక్కడ ఉండి ఆ వాతావరణంకి ఉండి ఉండి జలుబు జ్వరం వచ్చేసింది. అయినా కూడా ఓపిక తాడే ఉండి వర్క్ చేసుకున్నాము. అయితే వాళ్ళు కూడా మనకి బాగా నీట్గా రెస్పాండ్ అవుతున్నారు.
ఉమ్, ఉహుం. కాదు కాదు, సెట్టింగ్
ఇది పైన ఫస్ట్ సీలింగ్ అన్నమాట. సీలింగ్ ఇది ఆటోకి పైన సీలింగ్ వస్తుంది కదా, ఆ సీలింగ్ అన్నమాట.
కదిలి పాకరా.
ఈ సీలింగ్ వేసుకున్నాక దీన్ని నీట్గా ఫిట్ చేసుకొని ఆ తర్వాత టైట్గా లాక్కొని పైన వస్తుంది అనమాట టాప్. అంటే ఇది ఊరక కొలతకు అలా పెట్టారు. మళ్ళీ కటింగ్ అన్నీ చేసుకొని కుట్టుకొని అప్పుడు వచ్చి దాన్ని ఫిట్ చేస్తారన్నమాట. ఎందుకంటే టైట్గా లాగి ఎక్కడ ఎంతవరకు వస్తుంది అంతవరకు లాక్కొని టైట్ చేస్తారు. ఇది బ్యాక్ సైడు గమ్ము వేస్తున్నారు. గమ్ము వేసుకొని ఈ బ్యాక్ సైడు ఆ క్లాత్ అనమాట, అది సీలింగ్ క్లాత్ అన్నాను కదా, ఆ క్లాత్ అంటిస్తారు నీట్గా. అంటే చక్కగా ఆ ఇనుము అవన్నీ కనపడకుండా నీట్గా అతికిచ్చి కట్ చేస్తారనమాట. మనకేంటంటే ఇక్కడ చాలా బాగా టింకరింగ్ కూడా ఉంది. ఆటో టింకరింగ్ ఆల్ మొత్తం ఆటోకి సంబంధించిన మొత్తం వర్క్ ఇక్కడ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మా ఏరియాలో బాగా చేస్తారు వీళ్ళు, ఎక్సలెంట్గా చేస్తారన్నమాట. ఇంకొకసారి అడ్రస్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. Kavali Oddipalem, Oddipalem S B I road, అంటే ద్వారకా లాడ్జి సందు పక్కన నవాజ్ బాయ్ అని షాప్ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఇది టాప్ అన్నమాట. ఇందాక చెప్పాను కదా నీట్గా కుట్టుకొస్తారని, నీట్గా కుట్టుకొని వచ్చారు. అవి వేసారనమాట పిన్నులు, గన్ను పిన్నులు అనమాట. ఓకే.